చూడండి ఫ్రెండ్స్, ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనకు ఫిట్టింగ్ వచ్చిందా లేదా అనేసి ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందో. చూడండి, నేను చూపించిన కట్టింగ్ అనేది మీరు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉక్సుల పట్టి ఉంది కదా, ఈ ఉక్సుల పట్టి ఈ ఉక్సుల పట్టి అని సమానంగా ఇట్లా పట్టేసుకొని ఈ సంఖ దగ్గరికి ఒకసారి కొలిచి చూసుకోవాలి అసలు మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందా లేదా అనేసి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం కొలుచుకొని చూడాలి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒక్కసారి ఈ మెథడ్ను ఫాలో అవ్వండి. blouse అనేది అక్కడెక్కడే కానీ మనకు సరిపోలేదనే మాట అనేది రాదనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో blouse. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేసింది అనమాట. నేను వీళ్ళవి ఎనిమిది బ్లౌజెస్ అయితే కుట్టాను. అందులో ఐదు బ్లౌజెస్ అయితే లైనింగ్ బ్లౌజెస్ అయితే కుట్టాను అనమాట. వాళ్ళు తీసుకువెళ్ళారు. ఇంకొచ్చేసి మూడు బ్లౌజెస్ అయితే ఈరోజు ఇస్తా అని చెప్పాను. సో ఈరోజు వచ్చేసి ఇవి కుట్టాను అనమాట. సో చూడండి, ఇవి కూడా అన్ని కొలిచి చూపిస్తాను. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. సమానంగా అయితే వచ్చేస్తాయి మనకు. మామూలుగా నేను చెప్పిన పద్ధతిని ఫాలో అయ్యారనుకోండి, సంకర రౌండ్ దగ్గర ఏ విధంగా తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు ఆ సంకర రౌండ్ అనేది మీకు ఏ విధంగా తీసుకోవాలనేది అర్థమైతేనే మనకు ఇది చూడండి ఈపు అనేది ఇట్లా సమానంగా వచ్చేస్తుంది. లేదంటే కనుక మీకు ఈపు అనేది తక్కువ వచ్చేస్తుంది, అస్సలు జాకెట్ అనేది వాళ్ళకు సరిపోదనమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. సో ఇంకొక జాకెట్ కూడా చూపిస్తాను. ఇది ఇది చూపించాను కదా, ఇప్పుడు ఈ జాకెట్ చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది కూడా అట్లాగే సంఖ దగ్గర కాంచి కొలిచి చూపిస్తాను. ఒకసారి మనం కస్టమర్ దగ్గరికి blouse పోకముందుకి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేసి వస్తే ఒకసారి చెక్ చేసుకోవాలి. మ్యాక్సిమం మనకు బ్లౌజెస్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సంక రౌండ్ దగ్గరనే మనం పర్ఫెక్ట్గా ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని తెలుసుకుంటే చాలు. ఎక్కడే కానీ లూజ్ కానీ టైట్ కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చి రిపేర్ చేయించుకోవడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఏమి ఉండవు అన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అయితే ప్రాసెస్లోనే మీకు ఏ విధంగా నేను కటింగ్ చేశాను, ఏ విధంగా సంక రౌండ్ తీసుకున్నాను అనేది మీకు క్లారిటీగా వివరంగా వివరిస్తూ కటింగ్ అయితే చూపించాను. ఓకేనా? ఇంకైతే కటింగ్ అయితే చూపిస్తా పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను ఈ blouse పీస్ వచ్చేసి నేను ఇట్లా మడత అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంటే రెండు మడతలు వచ్చేలాగా చూడండి. ఈ ఓపెన్స్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను, ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. దీన్నే మనము ఇంకొక మడత వేసుకున్నామంటే మనకు నాలుగు లేయర్స్గా వస్తుందన్నమాట. అప్పుడు మనకు రెండు చేతులు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇట్లా ఇట్లా నాలుగు మడతలు అనేవి వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ పైన ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కువ తక్కువలు అయితే కట్ చేసుకున్నాము. సో ఈ లైన్ మార్కింగ్ చేసేసుకొని దీన్ని అయితే ఇట్లా కట్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. వీళ్ళు చేతులు చూడండి ఎట్లా ఉన్నాయో, ఎట్లాంటి చేతులకి చూడండి. ఇది చెయ్యి ఎంత పొడవు అయితే ఉందో సంక కింద కూడా అంతే పొడవే ఉంది చూడండి. ఒకసారి గమనించారు కదా. ఇట్లా ఇది వీళ్ళకు కనీసం అంటే ఈ చేయి పొడవు ఎంతైతే ఉందో దాంట్లో ఒక వన్ ఇంచ్ కంటే తక్కువనే ఉంటుంది అంతే. చూశారు కదా. ఇట్లా ఇట్లా తొడిగే వాళ్ళకి మనము సంక డౌన్ అనేది ఎక్కువ తక్కువలు తీసామనుకోండి వీళ్ళు అస్సలు ఒప్పుకోరనమాట. సో అందుకోసం వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఏ విధంగా ఉందో దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవడం కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఇట్లా మడత అయితే వేసేసుకోవాలంటే ఒక వన్ ఇంచ్ మీద అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది ఇంతవేని మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకుంటాం అనమాట. మీకు మార్కింగ్ చేసిన కాడికి ఒక లైన్ అయితే మార్కింగ్ చేస్తాం చూడండి. ఈ వన్ ఇంచ్ వరకు మనకు ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ దగ్గర కానుంచి ఇట్లా ఒక చేయి అనేది తీసేసుకొని ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ ఎట్లయితే ఉందో అదే విధంగానే ఇలా పెట్టేసుకొని చూడండి. ఇట్లా మనకు ఈ లైన్కు క్రాస్, ఈ లైన్కి ఇట్లా చక్కగా రావాలన్నమాట. క్రాసు ఇట్లా ఇట్లా అట్లా తీసుకోకుండా ఇట్లా చక్కగా అయితే పెట్టేసుకోండి. సో ఓకేనా. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేశాను. అలాగే హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేశాను కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు. అలాగే సంక డౌన్ కూడా, సంక డౌన్ ఎంత అయితే ఉందో అంతే మార్కింగ్ చేసుకోవాలి, ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం తీసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ రెండించులవన్నీ కుట్ల కోసం. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఈ విధంగా. సో మార్కింగ్ ఇంత ఇక్కడ వరకు ఒక వన్ ఇంచ్ వేని ఇట్లా ఒక చక్కని మా కటింగ్ అయితే చేసుకోవాలి, తర్వాతనే డౌన్ చేసుకోవాలన్నమాట. సో ఓకేనా. ఈ విధంగా ఇట్లా చూడండి నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో దీని ప్రకారంగా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేయకముందుకే ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఒక టక్స్ అనేది ఇచ్చేసి ఇక్కడ కూడా కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. మనం మడత పెట్టుకున్నప్పటికీ మనకు తక్కువలు రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు సంకలోతు వచ్చేసి మనకు ఇక్కడ దాకా వచ్చింది కదా ఆల్తి జాకెట్ది మార్కింగ్, ఇక్కడ దాకా అయితే మన సంకలోతు అనేది తీసుకోవాలి. ఇట్లా ఒక ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఒక రెండు లేయర్స్ మాత్రమే ఇట్లా సంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఒక అర్ధ ఇంచు, కొంత సన్న ఉన్న వాళ్ళకి ఒక అర్ధ ఇంచు, లావు ఉన్న వాళ్ళకైతే కనుక అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువనే తీసేసేయండి. సో ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు సంకలోతు తీసినామని అర్థం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు back part front part easy వేలో మీకు చూపిస్తానండి. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనము ఈ blouse ఉంది కదా, ఈ పీస్ మనకి ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకు ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనము ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని ఇట్లా తిప్పేసుకొని చూడండి మనకి ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్స్ కట్ చేసినట్టు ఇక్కడ గ్యాప్లు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వరకు ఇట్లా మడత అయితే పెట్టేసేయండి.
ఈ విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసి చూడండి, ఇట్లా మడత అనేది పెట్టేసిన తర్వాత ఈ blouse ఉంది కదా, ఆల్తీ బ్లౌజు, ఆల్తీ బ్లౌజ్లో నడుము ఇది వచ్చేసి కుట్లతో సహా తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కుట్ల కోసం వదులుకున్నాం కదా, ఈ ఒరిజినల్ కుట్టు వచ్చేసి ఇక్కడ దాకా, ఇది టైట్ ఫిట్టింగ్ కుట్టు అనమాట. చూడండి ఇక్కడ దాకా ఉంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఇదంతా ఎగస్ట్రా క్లాత్ ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవటం కోసము. సో అందుకోసం వచ్చేసి మనము ఇది ఎంతైతే ఉందో అంతవేళ ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఒక వన్ ఇంచెస్ మీద మనం కుట్ల కోసమే తీసుకోవాలన్నమాట. మొత్తం ఎంత వచ్చింది మనకి, టెన్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. టెన్ ఇంచెస్ దాకా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేశాను. ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇంకా కుట్ల కోసం కూడా కొంచెం ఎక్కువనే తీయమని చెప్పారు వీళ్ళు. సో అందుకోసము ఒక్క రెండు గీతల మీద ఎక్కువ తీసాను, మొత్తం పది ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో అంతే మనకు నడుము లూజ్తోనే ఆధారపడి ఉంటుంది అనమాట. ఏ blouse అయినా సరే నేను చెప్పే పద్ధతి చాలా ఈజీ వేలో ఉంటుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసము ఒక ఒక్క ఒకటిన్నర వేని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ చేసి కుడతాం అనమాట మనం. అంటే నడుము పట్టీకి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో షోల్డర్ దగ్గర కానుంచి మనకి ఇక్కడ షోల్డర్ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ షోల్డర్ కుట్టు దగ్గర కానుంచి ఇక్కడ నడుము కింద నడుము కాడ ఒక టక్స్ ఉంటుంది. ఆ టక్స్ వరకు ఈ విధంగా టేప్ తీసేసుకొని ఈ విధంగా ఒకసారి కొలిచి చూసుకోండి. ఎంత వచ్చింది, పన్నెండు ఇంచులు వచ్చిందనమాట. పన్నెండు ఇంచులు చూడండి, ఇది పన్నెండు ఇంచులు వచ్చింది. ఈ పన్నెండు ఇంచులకు పైన అర్ధ ఇంచు కుట్ల కోసం కలిపేసుకొని మొత్తం పన్నెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అండి. దీన్నే దీని ప్రకారం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటాము. సో ఈ పొడవు అయితే గుర్తుపెట్టుకోండి, పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చిందనమాట. ఈ పన్నెండుతోనే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూపిస్తుంది ఎలాగనేది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మనం నెక్ కొలుచుకోవాలి కదా. నెక్ వచ్చేసి ఇట్లా ఉంది కదా ఆల్తీ బ్లౌజ్. ఆల్తీ బ్లౌజ్లో ఈ నెక్ అనేది కొలుచుకోవాలన్నమాట. అప్పుడు మనం నడుము అనేది ఇట్లా సమానంగా ఇట్లా పట్టేసుకొని ఈ విధంగా నడుము ఎంతవరకు వచ్చిందో చూడాలి. ఇది నెక్ కొలుచుకోవడం అనమాట. నెక్ దీని కాడ నుంచి మనం నెక్ ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. ఇది చూడండి ఇక్కడ దాకా వచ్చింది. కుట్ల కోసం ఒక పావించు ఎగస్ట్రా అనేది తీసుకున్నాను అనమాట. చూడండి నెక్ ఈ నుంచి ఇక్కడికి ఎంత చిన్నగా వచ్చేసిందో. ఇట్లాంటి బ్లౌజులకి నెక్ పర్ఫెక్ట్గా మనిషికి అత్తినట్టుగా పర్ఫెక్ట్గా ఎక్కడే కానీ టైట్ లేకుండా బాగా వచ్చేలాగా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలా, ఓకేనా. చూడండి ఇక్కడ నెక్ అయితే చాలా చిన్నగా వచ్చింది. చూడండి ఎంత వచ్చింది, ఆరు ఇంచులే వచ్చిందనమాట. ఆరు ఒక గీత అయితే వచ్చింది. సో ఇంత చిన్న నెక్ ఉన్న వాళ్ళకి blouse మొత్తం ముందరికి వచ్చేలాగా అంటే బాగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఈ ఈజీ మెథడ్లో మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది నార్మల్ కటింగ్ అనమాట. నార్మల్ కటింగ్ వాళ్ళకి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడుగు కొలుచుకున్నాం కదా, దానికి అర్ధ ఇంచు కలిపేసుకుని పన్నెండున్నర అయితే మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక ఫింగర్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇట్లా అనేసుకోవాలి దీని కాడికి.
ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాం అనుకో, మన కింద బ్యాక్ పార్ట్ ఉంది, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనం లూజ్ ఎంత తీసుకున్నాము, పది ఇంచులు తీసుకున్నాం. కుట్ల కోసము, ఎక్స్ట్రా కుట్ల కోసం అంతా. ఇక్కడ చివరి వరకు అయితే పది ఇంచుల దగ్గరికి అయితే ఒక లైన్ అయితే ఇచ్చేసుకోండి, మనకు చుట్టపోకుండా ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి, మనం జాకెట్ పొడవు ఎంత తీసుకున్నాం, పన్నెండున్నర కదా. బ్యాక్ పార్ట్ ఎంతైతే తీసుకున్నామో అంత ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. పన్నెండున్నర బ్యాక్ పార్ట్ పొడవు అయితే మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది బ్యాక్ పార్ట్ పొడవు అనమాట. ఒక లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసము. చూడండి, ఇట్లా ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది ఎంత వచ్చింది, నడుము లూజు పది ఇంచులు అయితే వచ్చిందనమాట. నడుము లూజు ఈ పది ఇంచులలో సగము ఐదు ఇంచులనే తీసుకోవాలి. ఎవరికైనా ఎవరి జాకెట్కైనా ఇంతే ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. చిన్న చిన్న టెక్నిక్ తోటి మీకు అయితే చెప్తున్నాను అనమాట. ఓకేనా? పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది, ఈజీగా నేర్చుకోగలుగుతారు. సో ఓకేనా, ఇది వచ్చేసి ఒక పొడవు అయితే తీసుకున్నాము. షోల్డర్ వచ్చేసి మనము ఐదు ఇంచులు అయితే తీసుకున్నాము. ఓకేనా? ఈ ఐదు ఇంచులలో మనం సంఖ కోసం కూడా ఇంతే తీసుకోవాలన్నమాట. మనం షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంఖ కోసం కూడా ఇంతే తీసుకోవాలి. ఒకవేళ ఛాతీ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే కనుక ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకుంటాం అనమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఐదు వచ్చింది మనకు, అప్పుడు మనకు ఇది వచ్చేసి సంఖ డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటాం. అట్లా షోల్డర్ కంటే ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకుంటాం, అంతకంటే ఎక్కువ అయితే తీసుకోకూడదు. ఓకేనా? ఈ నడుము లూజ్తోనే సంఖ రౌండ్ మొత్తం అయితే బెనిఫిట్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇది నెక్ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ నెక్ ఇక్కడ దాకా వచ్చింది, అంటే ఆరు ఇంచులు ఆరు ఇంచులు ఒక గీత అయితే వచ్చిందనమాట. సో ఇట్లా పైకి ఉన్నప్పుడు ఈ సంఖ రౌండ్ ఉంటుంది కదా, అప్పుడు మనం ఒక్క ఇంచ్ అయితే తీసుకోకూడదు. మనం నార్మల్గా డె ఇట్లా నెక్ అనేది పెద్దగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇలా నెక్ చిన్నగా ఉన్న వాళ్ళకి అప్పుడు ఎంత తీసుకోవాలి, మనము ఒకటిన్నర తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ఒకటిన్నర దగ్గర ఇక్కడ సెంటర్ దగ్గర ఒకటిన్నరకి అయితే మార్కింగ్ అయితే చేశాను. ఈ సెంటర్ను ఈ ఒకటిన్నరని కలుపుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్లో షోల్డర్ అనేది కొలుచుకోవాలి. వీళ్ళు వీళ్ళు పెద్దవాళ్ళని చెప్పాను కదా, ఇటువంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే మనము షోల్డర్ అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి పైన కుట్టు, ఇక్కడ ఇటు సైడ్ కుట్ల కోసం వదులుకోవాలి, ఇటు సైడ్ కుట్ల కోసం వదులుకోవాలి. సో ఇక్కడ వచ్చి ఇంత అయితే వచ్చిందనమాట. ఇది ఎంత వచ్చిందో నేను చెప్తాను. నెక్ నెక్ వచ్చేసి ఒకటిన్నర వచ్చింది. ఇక్కడ ఒకటిన్నర వచ్చినప్పుడు మనకు ఇక్కడ రెండు ఇంచులు అనేది తీసుకోవాలి. చూడండి, ఇట్లా రెండు ఇంచులు అనేది తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇక్కడైతే రౌండ్ షేప్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు ఇలా మార్కింగ్, ఇది బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. అది ఎలాగంటే పైన కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు అనేది వదిలేసుకొని ఆల్తీ బ్లౌజ్ను ఉక్సుల పట్టి సైడ్ మాత్రమే కొలుచుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం కుట్టు కోసం తీసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా ఈ గీతకు అంటే మనం ఇక్కడ మడత పెట్టుకున్నాం కదా, ఆ మడతకు చక్కగా ఈ విధంగా వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ దాకా వచ్చేసింది అంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నెక్కులు సమానంగా వచ్చేసాయి. చూడండి, ఫ్రంట్ నెక్ ఇక్కడ దాకా ఉంది, కుట్ల కోసం ఇక్కడ దాకా తీసుకున్నాను, సమానంగా వచ్చేసాయి. ఇట్లా పైకి నెక్ ఉన్న వాళ్ళకి ఇట్లా నెక్కు సమానంగా వచ్చినా ఏ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఓకేనా. ఈ దాకా వచ్చే క్రాస్ పట్టీకి అయితే ఈ దాకా వచ్చింది. మనం కుట్ల కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే తీసుకున్నాము, పన్నెండు ఇంచులు తీసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులు అది ఒరిజినల్ పొడవు. ఆల్తీ బ్లౌజ్లో కొలిసి చూపిస్తా చూడండి. ఆల్తీ బ్లౌజులో బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు పన్నెండు ఇంచులు వచ్చింది, కుట్లు లేకుండా ఓన్లీ ఒరిజినల్ లెంత్ వచ్చేసి మనకు పన్నెండు ఇంచులు వచ్చింది. అప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కుట్లతో సహా కలుపుకొని పదకొండు ఇంచులు అని తీసుకోవాలి. అంటే ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. పన్నెండులో నుంచి ఒక్క వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని పదకొండు ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా పన్నెండు పదకొండు వరకు అయితే మార్కింగ్ అయితే చేసేసుకొని ఇటు సైడ్ ఇది బ్యాక్ పార్ట్ పొడు పన్నెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ రెండు ఇంచులు అనేది ఎవరి జాకెట్లకైనా కానీ రెండు ఇంచుల కంటే ఎక్కువ అయితే తీసేయకండి. రెండు ఇంచులు వచ్చేసరికి ఎవరి జాకెట్లకైనా కానీ రెండు ఇంచుల కంటే తక్కువ తీసేయకండి, ఎక్కువ తీసేయకండి. ఒకవేళ ఆల్తీ బ్లౌజ్లో క్రాస్ పట్టి మరీ చిన్నగా ఉంటే అప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయితే ఇది చిన్నగైనా కానీ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ను ఈ పదకొండు ఇంచుల మార్కింగ్ను అలాగే ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకొని, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ భాగం కూడా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం రౌండ్ షేప్ అయితే తీసుకుంటాం. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. వీళ్ళు మ్యాక్సిమం రౌండ్ నెక్ అంటే తొడగరు అనమాట, పెద్ద మెడల్ పై పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు నెక్లు మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా నెక్లు వచ్చేసాయి కాబట్టి రెండు కలిపేసి నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఇట్లా మనకు నెక్కులు పైకున్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేలాగా ఉన్నప్పుడు ఏమి కాదండి, కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సమానంగా అయితే కట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన ప్రకారం అయితే కట్ చేశాను. ఇది ఓపెన్ చేయక ముందుకే పైన అయితే ఒక టక్స్ అయితే ఇచ్చేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర మన కుట్టు అనేది వస్తుంది అనేసి ఇక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద బ్యాక్ పార్ట్, పైన ఉండేది ఫ్రంట్ పార్ట్. ఇది బాగా గమనించి చూడండి, పైన పార్ట్ మాత్రమే పట్టుకోవాలన్నమాట. రెండు లేయర్స్ మాత్రమే పట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇది వచ్చేసి మనకు క్రాస్ పట్టీలకి అయితే వస్తుంది. చూడండి, క్రాస్ పట్టీకి అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. చూసారు కదా, లోపల పీస్కి వస్తుంది, అలాగే మనకు blouse పీస్కి కూడా వచ్చేస్తుంది అనమాట. రెండు మడతలకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. ఇలా చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో మాత్రమే మనము సంకలోతు అనేది తీసుకోవాలన్నమాట. ఈ సంకలోతు కూడా మనకి ఇక్కడ బాక్స్ ఇక్కడ దాకా ఉంది కదా, అంటే మనకి ఇక్కడ కలిసిపోయింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ లోపల మాత్రమే మనము ఈ బాక్స్ షేప్ సెంటర్లో మాత్రమే సంకలోతు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి సన్న ఉన్న వాళ్ళకి అర్ధ ఇంచు, కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే ఒక అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువ, ఒక రెండు గీతలు ఎక్కువనే తీసుకోవాలన్నమాట. ఓకే, ఇది వచ్చేసి సంకలోతు అయితే తీసేసాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు back part, front part, hands, cross పట్టీలు అయితే రెడీ అయిపోయి చాలా సింపుల్ వేలో మీకు కటింగ్ అయితే చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే వెళ్ళిపోదాం పదండి. ఇది వచ్చేసి ఉక్సుల పట్టి కజా పట్టి వాడుకుంటాము. ఇది గోటు వేయడానికి అయితే వాడుకుందాం అనమాట. ఓకేనా, ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్లో అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నడుము టక్స్ కూడా ఒక టక్స్ అయితే ఇస్తున్నాను ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసము. ఓకేనా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను.